एक बार ले तमने ना कैसा बोलता मैं ठहरो जमा तुम फर्स्ट निकाल दिया। अच्छा, ఈరోజు మనము రాయలసీమ మిర్చి చట్నీ. ఇక్కడ నేను మిర్చి శుభ్రంగా కడిగేసి పెట్టాను. టమోటాస్ ఇవి కూడా శుభ్రంగా ఒక్కటే ఒక టమోటా తీసుకున్నాను. మిర్చి ఎక్కువగా ఉండాలా, టమోటా ఒకటి ఉంటే చాలు, పేరు కోసం అంతే. ఎల్లుల్లిపాయలు ఎక్కువనే ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా ప్యాన్ పెట్టాము. ప్యాన్లో కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసాము. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మిర్చి వేద్దాము. పద్ధతి మీరు బోర్ మాట్లాడదాము. ఓకే, ముందుగా మనము మిర్చి వేయాలి. మిర్చి కొద్ది లైట్గా కుక్ అయిన తర్వాత టమోటా వేద్దాం.
చెప్పు మమ్మీ.
ఫోటో ఒకటి.
पिंक फोटो रखते కదా, रखो देख.
ఇప్పుడు మనకి మిర్చి కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యింది. ఆ తర్వాత మనము ఏమేస్తామమ్మా?
టమాటాలు వేస్తాము. టమాటా.
టమోటాలు వేస్తామంట అమ్మ. టమాటాస్ చూపించు పాప, ఏమి నీకు నచ్చినట్టు నువ్వు చూపించేస్తున్నావు. మా సబ్స్క్రైబర్లు చూడాలి కదా బాగా.
చూస్తారు చూస్తారు, ఎందుకు చూడరు?
నిజంగా చూపించమ్మా. నిజంగా అంటారా, రాయలసీమ ఘాటైన పచ్చడి. నేను షార్ట్ కూడా తీసి పెట్టానండి మిర్చి, అంటే లాంగ్ వీడియో కాదు, షార్ట్ తీసి పెట్టాను. చాలామంది లైకులు చాలా మంచి బాగా వెళ్ళింది బయటికి ఈ వీడియో అది. ఇప్పుడు అందుకనేసి ఫుల్ వీడియో తీసి పెడుతున్నా నేను. మా రాయలసీమలో అయితే ప్రతి ఒక్కరికి తెలుసు ఈ ఈ చట్నీ, మిర్చి చట్నీ. మంచిగా ఒక రోల్ తీసుకొని ఆ రోల్లో వేసి బాగా దంచి తింటారు. మనమంటే మిక్సీ జార్లు, కొద్ది సిటీలో ఉన్నాం కాబట్టి ఏదైనా సరే రోట్లు వేసి దంచిన పచ్చడే పచ్చడి. ఈ టమోటాస్ కూడా మనకు కొద్దిగా కుక్ అవ్వాలి, బాగా ఉడకాలి, నూనెలోనే వేగిపోవాలన్నమాట. ఒక పక్కన రైస్ ఉడుకుతుంది నాకు. వేడి వేడి అన్నంలో ఆ టమోటా పచ్చడి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది అంటే.
అలా కాదు అలా కాదు, ఆ కిక్కే వేరు.
ఆ కిక్కే వేరా? అందుకే ఒక పక్కన వేడి వేడి అన్నము, ఒక పక్కన మాత్రము మన ఘాటైన రాయలసీమ చట్నీ.
अब रियाज को बोल जा, वो क्या बोलती,
ఇది ఇది కూడా వెయ్యు.
అది అప్పుడే వేయమమ్మా,
హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మాకు అందరికీ దగ్గు జ్వరం వచ్చేసింది.
వాటర్ పడలేదమ్మా మనకు.
వా తోపు తురుము అంటారు హైదరాబాద్, ఏం బాగాలేదు.
अच्छा है।
कहाँ बता
वाइट
क्या परवाह जब शादी तक का हल्दी पानी कहते वो।
अरे नमाज बोलता क्या अभी तो अच्छा नहीं बोलो बेटा, अपन तो क्या करते थे।
ఇప్పుడు మనకు మిర్చి బాగా కుక్ అయిపోయింది ఆయిల్లో. మనం ఇప్పుడు మిర్చిని ఒక సైడ్కి తీసేద్దాము. అంటే ఇలాగంటే ఇలాగ మెత్తగా అయిపోయింది చూస్తున్నారా. బాగా ఉడికించాలి. నెయ్యిలో అంటున్నాను, నూనెలో. నెయ్యి ఉంటే వేసుకోవచ్చులేండి, మనం అంత బడ్జెట్ ఉన్న కాదు. ఇప్పుడు కొద్దిగా ఇంకా టమోటా కూడా బాగా కుక్ అవ్వాలి, మెత్తగా ఉడకాలి ఇది ఉడక నూనెలోనే. చూస్తున్నారు కదా, టమోటా కూడా మనకు నూనెలో బాగా ఏగి ఉడికిపోయిందండి, మెత్తగా అయిపోయింది. ఇలాగా ఈ రకంగా అయిన తర్వాత మనము మిర్చిలోకి తీసేద్దాము. ఇలాగా రెండు బాగా ఆయిల్ ఫ్రై చేసాము. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిన తర్వాత అప్పుడు మనము ఏం మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేద్దాం, ఓకేనా.
చెప్పు మమ్మీ.
ఇప్పుడు మనము మిర్చి పప్పు చేసామమ్మా, రెడీగా పప్పు ఉంది మనకు, తాలింపు ఒకటే వేయాలి.
ఉమ్,
ఇప్పుడు మనము ప మిర్చి చట్నీ చూపించాం కదా, రైస్ చూపించాం కదా, దీంట్లో కాంబినేషన్ ఇంకొకటి ఏంటంటే మిర్చి చట్నీ.
ఉమ్,
మిర్చి చట్నీ కాదు, మిర్చి పప్పు ఇది, ఓకేనా.
ఉమ్,
ఇప్పుడు మనము తాలింపు కోసం పప్పుకి ఎల్లుల్లిపాయలు,
ఉమ్.
మిర్చి,
ఒడి అమ్మ,
జీరా, ఆవాలు, కరివేపత్త. నువ్వు కొద్దిగా దూరంగా నిల్చుండమ్మా, మళ్ళీ తర్వాత మమ్మీ వేడి వేడి ఆయిల్ నా మీద పడిపోయింది అంటావు.
ఫోన్ కూడా పోతుంది, నువ్వే కొని పెట్టాలి కొత్త ఫోన్.
ఇప్పుడు మనకు తాలింపు రెడీగా ఉందమ్మా.
ఘాటు ఘాటుగా.
పప్పు తాలింపు వేసేటప్పుడు ఏంటి
ఉమ్.
మంచి గుమగుమలాడే సువాసన రావాలి. ఎలాగంటావా? ఎవరన్నా అడగాలి, ఎవరో ఇప్పుడు పప్పు తాలింపు పెట్టారు.
ఉమ్. వేసే.
వేసేస్తానే. సౌండ్ కూడా ఎలాగొస్తుంది చూస్తున్నావా? మమ్మీ పప్పు తాలింపు పెడితే సౌండ్ ఉంటుంది. ఇంకా
ఉమ్.
ఈ సౌండ్ అర్థమైందా?
ఉమ్.
మనము చెప్తే బాగోదు కదా. ఈ ఇలాగా చూస్తున్నావా?
ఆ.
ఇంకొకసారి పప్పు మనం కలుపుదాము. పప్పు తాలింపు వేసిన తర్వాత ఒకసారి పప్పును బాగా ఇలాగా కలిపేయాలి. చూస్తున్నావా?
ఉమ్.
వేడి వేడి పప్పు, మిర్చి పప్పు.
ఉమ్.
ఓకే, ఇంకా ఇప్పుడు మనం ఫ్రై చేసినది టమోటాను మిర్చి ఒక మిక్సీ జార్ తీసుకొని మిర్చి టమోటా కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఒక జార్ తీసుకొని ఆ జార్లో వేయాలి. ఎల్లుల్లి రంబలు, మనకు ఈ కారానికి సరిపోయినట్టుగా సాల్ట్. మెత్తగా కాకుండా గరుగ్ గరుగ్గా మనము మిక్సీ పడదా పట్టాలి. ఇంకా కొద్దిగా, ఎందుకంటారా ఎల్లుల్లిపాయ అక్కడక్కడ ఉంది కదా, ముక్క జారింది, అందుకనేసి కొద్దిగా ఒక్కసారి ఎల్లుల్లిపాయ కూడా మనకు మంచి ఒంటికి మంచిది కదా. టేస్ట్ అయిన మిర్చి చట్నీ రెడీ. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఈ చట్నీ. కొద్దిగా జ్వరంగా ఉన్నోళ్ళకి, కొద్దిగా జలుబు ఉన్నోళ్ళకి, కొద్దిగా అంటే నోరు కొద్దిగా చేదు చేదుగా ఉన్నోళ్ళకి ఎక్సలెంట్. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని మరి ఇంకా ఏటి అవసరం లేదు. జస్ట్ ఇదే నేను నూరినట్టుగానే జస్ట్ అలాగే నూరండి. కొద్దిగా నూనె వేసి ఇలాగా నూరి అలాగ వేడి వేడి అన్నం వండేసుకొని ఈ చట్నీ వేసుకొని తింటే ఉంటుందండి బాబోయ్. జ్వరం గిరం జలుబు దగ్గు అన్నీ తగ్గిపోతాయి. అంటే కొద్ది బెటర్ అనేసి.